Welcome to my channel Million Telugu quotes. గతం విజయ్ వాళ్ళ బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నారు. పొద్దున్నే అందరూ కాలేజీకి వచ్చేసి ఉంటారు. అఖిల రమ్యతో కూర్చొని మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే విజయ్, అజయ్ ఇంకా రకుల్ క్లాస్లోకి వచ్చారు. విజయ్ క్లాస్లోకి రావడమే అఖిల కోసం చుట్టూ చూస్తాడు. అఖిల రమ్యతో కూర్చొని మాట్లాడటం గమనించి చిన్నగా నవ్వి అఖిల కూర్చున్న బెంచ్ పక్కన బెంచ్లో కూర్చుంటాడు. తన పక్కన అజయ్ ఇంకా అజయ్ పక్కన రకుల్ కూర్చుంటారు. విజయ్ అఖిల మేకు చూస్తే చిన్నగా నవ్వి తన పక్కన కూర్చొని ఉన్న అజయ్తో, అదేంటో అజయ్, నేను ఇంత ఇరిటేషన్లో ఉన్నా కూడా తనను చూడగానే అంతా మర్చిపోతాను అంటాడు. అజయ్ తన వైపు తిరిగి, నువ్వు తనని చూస్తావు ఓకే, కానీ తను కూడా నిన్ను చూడాలి కదా. నువ్వు తనని ఫస్ట్ ఇయర్ నుండి ఇష్టపడుతున్నావు. తనతో నీ ప్రేమని ఎన్నోసార్లు ఎక్స్ప్రెస్ చేశావు. కానీ తను ఒక్కసారి కూడా పట్టించుకోవట్లేదు. ఒకసారి బాగా ఆలోచించు విన్ను అంటాడు. వెంటనే రకుల్, అవును విన్ను, అజయ్ చెప్తున్నది కరెక్టే. నువ్వు తన వెంట తిరుగుతూ నీ విలువ తగ్గించుకుంటున్నావు. తనకి బాగా చులకన అయిపోతున్నావు. నువ్వు తనని మర్చిపోవడం బెటర్. విజయ్ బాధగా వాళ్ళ వైపు చూస్తాడు. వెంటనే అజయ్ రకుల్ వైపు తిరిగి, నేను చెప్పింది మర్చిపోమని కాదు రకుల్, ఆలోచించమని. అమ్మాయిలు ఒక పట్టాన ఎప్పుడూ అర్థం కారు. వాళ్ళని అర్థం చేసుకోవడం చాలా కష్టం. వాళ్ళ మైండ్ సెట్కి తగ్గట్టుగా ఆలోచించి వాళ్ళని దారిలోకి తెచ్చుకోవాలి. దాని గురించి ఆలోచించండి అని చెప్పాలి. విన్ను తనకి ఎన్నిసార్లు ప్రపోజ్ చేసినా కూడా తను అస్సలు పట్టించుకోలేదు. తను విన్ను లవ్ని అర్థం చేసుకునేలా ఆలోచించమని చేయమని చెప్తున్నాను. రకుల్ ఓహో అని అజయ్ చెప్పిన పాయింట్ కూడా కరెక్టే విను అంటాడు. విజయ్ చిన్నగా నవ్వుతూ అఖిల వైపు చూస్తూ, తనకి నా లవ్ అర్థం అవుతూనే ఉంది అజయ్, కానీ మా బంగారానికి యాటిట్యూడ్ కొంచెం ఎక్కువ కదా, అందుకే పట్టించుకోవట్లేదు. అజయ్, నీ అంత పాజిటివ్గా ఆలోచించే వాళ్ళు ఇంకొకరు ఉండరేమో. విజయ్, లేదురా, నేను నిజమే చెప్తున్నాను. తనలాంటి మనస్తత్వం ప్రతి ఒక్కరికి ఉండదు. తన ధైర్యం, అందరితో నవ్వుతూ మాట్లాడే మంచితనం ఇలా ఉండడం అందరికీ సాధ్యం కాదు. రకుల్, కానీ నీతో సరిగ్గానే మాట్లాడదు కదా విన్ను. విజయ్, సర్లే, తను నాతో నవ్వుతూ ఫ్రెండ్లీగా మాట్లాడాల్సిన అవసరం లేదు. ఇలా చూసి చూడనట్టు ఇగ్నోర్ చేస్తున్నా కూడా మంచిదే. నన్ను ఫ్రెండ్గా చూడక్కర్లేదు. అంటే ఏదో ఒక మూల లవర్లా ఫీల్ అవుతున్నట్టే కదా. అజయ్ ఆశ్చర్యంగా, ఈ కాలిక్యులేషన్ ఏంట్రా? విజయ్ చిన్నగా నవ్వుతాడు. అజయ్, పోనీ తనతో నీ లవ్ గురించి మేము మాట్లాడి చూడమా?
విజయ్ ఇది మరీ బాగుంది. ఎవరు ప్రేమ గురించి వాళ్ళే మాట్లాడాలి. అయినా ఈ విషయం గురించి నీతో చెప్పాల్సిన అవసరం లేదుగా. నువ్వు ఆల్రెడీ మీ మరదలతో లవ్లో ఉన్నావుగా. ఇంకా ఈ విషయాలన్నీ నీకు ముందే తెలిసి ఉంటుందిగా. అజయ్ నిజమే అనుకో. కానీ తన పట్ల నీ కేరింగ్, నీ కన్సర్న్ చూస్తుంటే మాకు కాస్త బాధగా ఉంది. తనకి నీ లవ్ అర్థం కావట్లేదేమో అనిపిస్తుంది. విజయ్ అదేం లేదులే అంటాడు. అప్పుడే ప్రొఫెసర్ రాలేదు అని ఇన్ఫర్మేషన్ రావడంతో అందరూ ఇంకా కూర్చొని మాటలు మొదలు పెడతారు. విజయ్ అక్కడి నుండి లేచి అఖిల వెనకాల బెంచి ఖాళీగా ఉండడంతో అక్కడికి వచ్చి కూర్చొని హాయ్ అక్కి అంటాడు. అఖిల వెనక్కి తిరిగి తన వైపు చూసి విసుగ్గా ఏంటి అంటుంది. విజయ్ ఈరోజు ఏంటి నువ్వు చాలా హ్యాపీగా కనిపిస్తున్నావు. అఖిల వెటకారంగా హా ఈరోజు మా ఆయన ఊర్లో నుండి వస్తున్నాడు. అందుకే హ్యాపీగా అనిపిస్తున్నా. విజయ్ నవ్వి జోక్ వద్దు అక్కి, మీ ఆయన్ని పక్కనే పెట్టుకొని ఊరు నుండి వస్తున్నాడు అంటావేంటి? అఖిల తన వైపు కోపంగా చూసి మొహం పక్కకు తిప్పుకుంటుంది. విజయ్ తన వైపు చూస్తూ చిన్నగా నువ్వు కోపంలో కూడా చాలా అందంగా ఉంటావు. అఖిల తన వైపు తిరిగి నీకు నాతో ఫ్లర్ట్ చేయడం తప్ప ఇంకో పని లేదా? విజయ్ నువ్వు ఎలా అనుకుంటే అలా. అఖిల అయినా నువ్వంటే నాకు చాలా ఇష్టం. లేదు అన్నా నా వెంట పడొద్దు అని 3 ఇయర్స్గా చెప్తున్నా కూడా ఎందుకు నా చుట్టూ తిరుగుతున్నావు? నువ్వు ఫ్లవర్ స్టూడెంట్వి కదా అని కాలేజ్ మొత్తం ఒక పెద్ద టాక్ ఉంది. అలాంటప్పుడు నా చుట్టూ తిరుగుతూ టైం వేస్ట్ చేసుకునే దాని బదులు ఆ టైంలో చదువుకోవచ్చు కదా. విజయ్ నవ్వుతూ ఏ టైంలో చదువుకోవాలి, ఏ టైంలో మాట్లాడాలి అనేది నా దగ్గర ఫుల్ టైం టేబుల్ ఉందిలే. నా స్టడీస్ గురించి నాకంటే నీకే దిగులు ఎక్కువగా ఉన్నట్టుంది. హా అఖిల మీ స్టడీస్ గురించి నాకెందుకు దిగులు ఉంటుంది? అయినా అదంతా కాదు, నా వెంట పడొద్దు అని 3 సంవత్సరాలుగా చెప్తున్నాను. నువ్వు ఎంత ట్రై చేసినా వేస్ట్. నేను నీకు పడను. ఇప్పటికైనా మించిపోయిందేమీ లేదు. ఇక నా చుట్టూ తిరగడం మానేయ్. విజయ్ ప్రేమించాను అక్కి నిన్ను. జస్ట్ ఇష్టపడి ఉంటే నువ్వు వెంట పడొద్దు అంటే వదిలేసి వాడినేమో. కానీ నేను నిన్ను ప్రేమించాను. నువ్వు వద్దంటే వదిలేస్తాను అనుకుంటున్నావా? ఒకవేళ నేను వదిలేసినా నా ప్రేమ మాత్రం నిన్ను వదలదు. నీకు తప్ప నా మనసులో ఇంకెవరికీ చోటు ఇవ్వలేను. Because you're my life అంటాడు. అఖిల్ ఉష్ ఎందుకు ఈ సినిమా డైలాగులు చెప్పి నన్ను విసిగిస్తావు? విజయ్ నవ్వుతూ డైలాగ్ కాదు అఖిల, నిజం చెప్తున్నా. అఖిల సర్లే ఇంకా ఈ సోది ఆపేయ్, వినలేకపోతున్నాను అంటుంది. విజయ్ అరే ఏంటి అక్కి నువ్వు చెప్పేది అసలు వినిపించుకోవు కదా అంటూ తన ఫోన్ వైబ్రేట్ అవుతుండటంతో తీసి చూసి అరే అమృత కాల్ చేస్తుంది అని కాల్ లిఫ్ట్ చేసి హా అమృత చెప్పు అంటాడు. అఖిల మనసులో అమ్మయ్య వాళ్ళ చెల్లి కాల్ చేసి నన్ను బ్రతికించింది అనుకుంటుంది.
కాల్ చేసిన అమృత, అన్నయ్య చిన్న ప్రాబ్లం, మా కాలేజీకి రాగలవా? నిజం కాస్త కంగారుగా, ఏమైంది అమృత? అమృత, ఏం లేదు అన్నయ్య, చిన్న గొడవ, నువ్వు చాలా ప్లీజ్ నువ్వు. విజయ్, వస్తున్నాను రా, 5 minutes అని ఫోన్ పాకెట్లో పెట్టుకొని ఇంకేం మాట్లాడకుండా అక్కడి నుండి లేచి బయటకు వచ్చేస్తాడు. అఖిల వెళ్తున్న విజయ్ వైపు విసుగ్గా చూస్తూ రమ్యతో, చూసావా ఎప్పటిదాకా అది ఇది అని ఏదో మాట్లాడి ఇప్పుడు ఒక్క మాట కూడా చెప్పా పెట్టకుండా ఎలా వెళ్ళిపోతున్నాడు. రమ్య, మరి నీ వెనక పడడం తప్ప అతనికి ఇంకేం పని లేదు అనుకుంటున్నావా? అఖిల ఏంటి అంటూ రమ్య వైపు చూస్తుంది. రమ్య, లేకపోతే ఏంటి అక్కి, అవతల ఫోన్లో ఏం చెప్పారు, అతను ఎందుకు సడన్గా వెళ్ళిపోయాడు ఎవరికి తెలుసు అంటుంది. అఖిల, సరేలే ఇప్పుడు దాని గురించి మనం డిస్కస్ చేసుకోవాల్సిన అవసరం ఏంటి, వదిలే అంటుంది. ఇంకా వాళ్ళు నార్మల్గా మాట్లాడుకుంటారు. కొంచెం సేపటికి వాళ్ళ ప్రొఫెసర్ రావడంతో క్లాస్ స్టార్ట్ చేస్తారు. అజయ్ విజయ్ కోసం చుట్టూ చూస్తూ, అరే వీడు ఎక్కడికి వెళ్ళాడు, ప్రొఫెసర్ వచ్చేసారు ఇప్పుడు ఎలా అంటాడు. రకుల్ చుట్టూ చూస్తూ, ఏమో ఇందాక వాళ్ళ దగ్గర వెళ్ళి మాట్లాడుతూ ఉన్నాడు, సడన్గా ఏమైపోయాడో ఏంటో అంటాడు. అజయ్ హమ్ అని బెంచ్ కిందకి వంగి తన ఫోన్లో నుండి సార్ వచ్చేసారు అని విజయ్కి మెసేజ్
చేసి ఫోన్ ప్యాకెట్లో వేసుకుంటాడు. క్లాస్ అయిపోతుంది. కానీ అప్పటికి విజయ్ వచ్చి ఉండడు. ప్రొఫెసర్ వెళ్ళిపోయిన తర్వాత అజయ్ తన ఫోన్ తీసుకొని విజయ్ మెసేజ్ చేశాడా లేదా అని చూస్తాడు. తను అప్పటికి మెసేజ్ చూడకుండా ఉండడంతో అరే వీడు ఇంకా మెసేజ్ చూడలేదు, ఎక్కడికి వెళ్ళారు అంటూ సైలెంట్గా కూర్చుంటాడు. ఆ రోజు మధ్యాహ్నం అప్పుడే క్లాస్లోకి వచ్చిన విజయ్ అజయ్ వాళ్ళ దగ్గరికి వచ్చి కూర్చున్నాడు. అజయ్ తన వైపు చూస్తూ, ఎక్కడికి వెళ్ళావురా ఎంతసేపు మెసేజ్ చేస్తూ రిప్లై ఇవ్వలేదు, ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయవు, ఏమనుకోవాలి నిన్ను? విజయ్ తన ఫోన్ తీసి చూసి, అజయ్ చాలాసార్లు కాల్ చేసినట్టు మిస్డ్ కాల్స్ ఉండడంతో సారీరా ఏదో గొడవ అని చెల్లి ఫోన్ చేసేసరికి వెళ్ళాను. అజయ్, అవునా ఏంటి గొడవ? విజయ్, ఏం లేదు, వాళ్ళ క్లాస్లో ఎవరో బిహేవ్ చేశారంట, వెళ్ళి నా స్టైల్లో కోటింగ్ ఇచ్చి వచ్చాను, ఇంకా నా చెల్లి జోలికి వెళ్ళాలి అంటే భయపడతాడు ఎదవ అంటాడు. అది విన్న రమ్య, చూసావా వాళ్ళ చెల్లికి ప్రాబ్లం వచ్చింది అని వెళ్ళాడు, నువ్వే అర్థం చేసుకోలేదు. అఖిల, హే వాళ్ళ గురించి డిస్కస్ వద్దు అని ఇందాక చెప్పాను, మళ్ళీ ఇప్పుడు ఎందుకు స్టార్ట్ చేస్తున్నావు? రమ్య తన వైపు తిరిగి, అక్కి నీకు అర్థం కావట్లేదు, నువ్వు అనవసరంగా ఒక మంచి వ్యక్తిని దూరం చేసుకుంటున్నావు, ఒకసారి ఆలోచించు, చెల్లెల్ని అంత ప్రేమగా చూసుకునేవాడు ఇంకా భార్యని ఎంత ప్రేమగా చూసుకుంటాడు, నువ్వు ఒక మంచి వ్యక్తిని దూరం పెడతావు. అఖిల తల పట్టుకొని, అబ్బా ఆపవే, అతను ఎంత మంచివాడైనా నాకు అనవసరం, అయినా నేను బుద్ధిగా మా అమ్మా నాన్నలు చూపించిన అతన్ని పెళ్లి చేసుకోవాలి అనుకుంటే నువ్వేంటి పోయి గోతిలో పడమన్నట్టు ప్రేమలో పడ్డమని సలహా ఇస్తున్నావు? రమ్య, అది కాదే. అఖిల, ఇంకా వదిలేయ్ రమ్య, ఈ డిస్కషన్ పొడిగించకు అంటుంది. రమ్య ఇంకా సైలెంట్ అయిపోతుంది. ఇంకా ఉందండి, మరి తర్వాత ఏం జరుగుతుందో నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుంటాయండి. ధన్యవాదములు.